నమస్తే బీసీసీ స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు అంబేద్కర్ కోనసీమ జిల్లా నన్ను రక్షించండి ఓ మహిళ అర్చకురాలు ఆవేదన సీఎం చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నారా లోకేష్ నాకు మీరే దిక్కు లేకుంటే మరణమే శరణ్యం అంటున్నావు బ్రాహ్మణ మహిళ గతంలో కన్నా కూతురిపై అగాయితానికి పాల్పడ్డ వ్యక్తులు ఇంటిపైకి వచ్చి ఫోక్స్ కేసును కొట్టేయాలంటూ ఇంటిపై దాడికి దిగుతున్నారని దండగులు పోలీసులు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకొని వైనం ఒంటరి మహిళగా ఉండడంతో స్థానిక నాయకులు విచక్షణ రహితంగా ప్రవర్తన ఆవేదన ఒంటరి మహిళను టార్గెట్ చేస్తూ వారికి ఉన్న ఆస్తు పాస్తులపై కన్నేస్తున్న స్థానిక నాయకులు ఇద్దరు ఆడపిల్లలతో జీవనం కొనసాగిస్తున్న ఆ మహిళను చిత్రహింసలకు గురి చేస్తున్న స్థానిక నాయకులు గత కొన్నేళ్ల కిందట చిన్న అమ్మాయిపై అగే ఇతనికి పాల్పడిన నాయకులు మరల కుటుంబాన్ని హింసిస్తున్నారు నాకు నా కుటుంబానికి ఆ నాయకుల నుండి ప్రాణహాని ఉంది నాకు నేనుగా చనిపోవడం తప్ప నాకు వేరే మార్గం లేదు నన్ను నా కుటుంబాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారే కాపాడాలి అండి తెచ్చుకున్నానండి నేను పర్మనెంట్గా ఉండేలాగా నేను ఆర్డర్ కాఫీ తెచ్చుకున్నానండి దేవస్థానం నుంచి దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి తెచ్చుకున్నానండి నేను ముందు చేసుకుంటున్నానండి వీళ్ళు స్థలాలు అన్యాక్రాంతం చేసేసి నా బెడ్లు ఇద్దరినీ నన్ను బతకనే ఒక అక్రమంగా నిర్మాణాలు చేసేస్తున్నారండి పర్మనెంట్ ఇండక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా ఆ స్థలాల జోలికి వెళ్ళి ఎళ్ళు కట్టేసి గోడలు కట్టేసి నానా ఇబ్బందులు కట్ ఇబ్బందులు పెట్టేస్తున్నారండి ఇద్దరు ఆడబిడ్డల్లో ఉన్నారు నేనని దేహి కూడా నా జోలికి రావద్దని ఆ స్థలం దగ్గరికి వెళ్ళి మరీ దేహీనా కాళ్ళు కూడా పట్టుకున్నానండి అయినా సరే వాళ్ళిద్దరూ తన్నేసి నానా ఇబ్బంది పెట్టి చీర పెట్టుకుని లాగి నానా ఇంకా ఇబ్బందులు పెట్టారండి నేను చెప్పుకోలేని స్థితిలో ఉన్నానండి శారీరకంగా మానసికంగా ఈ ధనాలు రామకృష్ణ గారు సిద్ధంశెట్టి వీర వెంకట సత్యనారాయణ గారు కూడా నన్ను వదిలిపెట్టి ఇలా లేరండి అంటున్నారు మా పాప చిన్న చిన్న పాప ఉండగానే మాకు పాప మీద మైనర్ బాలికగా ఉన్నప్పుడే చాలా ఇబ్బందులకు గురి చేశారండి పోప్సో కేసు ఉంది ఆ పాప ఉంది అయినా సరే ఆ కేసు కనుక కొట్టేకపోతే మేము ముగ్గురిని చంపేస్తారని బెదిరిస్తున్నారండి నా ఆస్తిపాస్తులన్నీ అన్యాక్రాంతం చేసేసారండి నేను ఒంటరి ఆడపిల్లని నన్ను మీరే కాపాడాలండి దయచేసి ఈ బాధను అర్థం చేసుకుని కొంచెం న్యాయం చేస్తారని బిడ్డలిద్దరిని కాపాడతారని మీరు కనుక న్యాయం చేయకపోతే ఇద్దరు ఆడబిడ్డలతో నేను ఆత్మహత్య తప్ప తప్పసారని నాకేమీ లేదండి వాళ్ళు నన్ను వదిలిపెట్టినట్టున్నారు ఇంటికి కూడా వచ్చేస్తున్నారండి ఇద్దరు ఇంటికి వచ్చేసి కొట్టడం తిట్టడం నానా బాధలు పెట్టేస్తే అసలు బ్రాహ్మలను కూడా ఒక విధానం లేదండి బ్రాహ్మలు లేదండి అసలు లేదండి వాళ్ళు అసలు బ్రాహ్మలు మా జోలికి రాకూడదని కూడా లేదండి అసలు దయచేసి దీని మీద నా బిడ్డలని నన్ను కాపాడి మమ్మల్ని రక్షించ